ఫుల్గా అయితే గొడవ అయితే జరుగుతుంది సీట్. ఖాళీ అయితే ఉంది. మొత్తం అయితే ఫుల్ అయితే ఉంది. ఆయన ఏకంగా అయితే జమ్మున అయితే పనుకునేసాడు. బండి అయితే ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నది. లాస్ట్ మూమెంట్ భలే క్యాచ్ చేసిన వాళ్ళు ట్రైన్ కానీ చూసుకుంటే. అండ్ ప్లాట్ఫామ్ 1 ట్రావెల్ చేసే ట్రైన్ నెంబర్ వచ్చేసి 12718 Ratnachal super fast express train ఇది. ఎంతమంది అయితే ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఈ రత్నాచల్ సూపర్ ఫాస్ట్ కోసం అయితే.
Visakhapatnam Vijayawada Ratnachal Superfast Express is on platform number 1.
ఇక హీరో వచ్చేసి మనం విశాఖపట్నం జంక్షన్ నుంచి విజయవాడ జంక్షన్ వరకు అయితే ట్రావెల్ చేస్తున్నాం రత్నాచల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో అయితే. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకు విశాఖపట్నం జంక్షన్కి 12:55కి అయితే మనకైతే విశాఖపట్నం నుంచి అయితే బయలుదేరిపోతుంది. మన ఈవినింగ్ 7 o'clock అంతా మనకు వచ్చేసి విజయవాడకి అయితే చేరుకుంటుంది ఈ ట్రైన్ వచ్చేసి. విశాఖపట్నం రైల్వే స్టేషన్ చూసుకుంటే ఈ మారు అయితే ఉంటుంది ఇట్లా డౌన్కి వచ్చి. సో మనకైతే అక్కడైతే రిటర్న్ అయితే ఉంటుంది. అలాగే టికెట్ కౌంటర్లో అంతా అక్కడైతే ఉంటుంది. మీకు ఇవ్వ కూడా అయితే ఉంటుంది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి VSKP. ఇక్కడ టోటల్గా 8 ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 8కి అయితే వస్తుంది Ratnachal super fast express train వచ్చేసి. సో ట్రైన్ లోపలికి వెళ్ళి జనరల్ టికెట్ తీసుకుని ట్రైన్ ఎలా ఉందో మొత్తం అయితే చూపిపోతాను ఈరోజు మీకు వచ్చేసి. మనం రత్నాచల్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో జనరల్ క్రౌడ్స్లో అయితే ట్రావెల్ చేస్తున్నాం. క్రౌడ్ ఎంతమంది ఉంటారేమో తెలియదు కానీ చూడాలి లోపల పోయింది. అండ్ మన ట్రైన్ కూడా ప్లాట్ఫామ్ నెంబర్ 8కి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వెళ్ళి మన జనరల్ టికెట్ తీసుకుని ఎంత పడింది కాస్ట్ మొత్తం ఇది మీకు అయితే మెన్షన్ చేస్తాను. ట్రావెల్ చేసే ట్రైన్ నెంబర్ వచ్చేసి 12718 Ratnachal super fast express train ఇది. ఇంకా ట్రైన్ అయితే ఇంకా ఏ ప్లాట్ఫామ్ ఇంకా మెన్షన్ చేయలేదు. 12:25కి అయితే మనకైతే ట్రైన్ వచ్చేసి విజయవాడ జంక్షన్ నుంచి విశాఖపట్నంకి అయితే 12:25కి అయితే వస్తుంది. సో మనకు వచ్చేసి 12:50 నుంచి బయలుదేరి మనకు వచ్చేసి 7:50 అయితే మనకైతే విజయవాడకి అయితే రీచ్ అవుతుంది ఈ ట్రైన్ చూసుకుంటే. ఇంకా ముందుగా కూడా వెళ్ళిపోతుంది. విశాఖపట్నం చూసుకుంటే మొత్తం వచ్చేసి 3 ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు అయితే ఉంటుంది. అండ్ ప్లాట్ఫామ్ చూసుకుంటే మొత్తం 8 ప్లాట్ఫామ్లు అయితే ఉంటుంది. రైట్లో చూడండి ఎంత క్రౌడ్ అయితే ఉన్నారు మన రత్నాచల్ సూపర్ ఫాస్ట్ కోసం అయితే. మొత్తం ఈ ట్రైన్కే ఎంతమంది అయితే ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఈ రత్నాచల్ సూపర్ ఫాస్ట్ కోసం అయితే. కొంచెం మొత్తం వచ్చేసి ఆ పక్క అయితే వెళ్ళిపోతారు, నేను కూడా ఆ పక్క వెళ్ళిపోవాలి, లేకపోతే నాకు కూడా సీట్ అయితే దొరకదు. సో మన ట్రైన్ అయితే వచ్చేస్తుంది, బ్యూటిఫుల్ వ్యాప్ 4 లోకోమోటివ్ అయితే. క్రౌడ్ ఏమంత ఫుల్గా అయితే ఉన్నారు చూడండి. మామూలుగా లేదు క్రౌడ్ అయితే మాత్రం. ట్రైన్ వచ్చేసి మన ట్రైన్ నెంబర్ కానీ చూసుకుంటే విజయవాడ నుంచి విశాఖపట్నం వచ్చేటప్పుడు 12718, అదే విశాఖపట్నం నుంచి విజయవాడకి వెళ్ళేటప్పుడు 12717 ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి మనకు డైలీ అయితే ఉంటుంది విశాఖపట్నం నుంచి విజయవాడకి, విజయవాడ నుంచి విశాఖపట్నం వరకు అయితే. ఎంతమంది జనరల్ అయితే ఉన్నారు ఫుల్గా అయితే. ఇప్పుడైతే మొత్తం అయితే జనరల్గా ఎక్కారు, చాలా ఫుల్గా అయితే ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు రత్నాచల్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది, సూపర్ ఫాస్ట్ ట్రైన్ ఇది, ఎక్స్ప్రెస్ కాదు. చూడండి ఫుల్గా అయితే ఎక్కేసినారు క్రౌడ్ కూడా.
జనమంతా ఫుల్ గొడవ అవుతుంది చూడండి. ఫుల్గా అయితే గొడవ అయితే జరుగుతుంది సీట్ కోసం అయితే. లాస్ట్ మూమెంట్ భలే క్యాచ్ చేసిన వాళ్ళు ట్రైన్ కానీ చూసుకుంటే. అండ్ ప్లాట్ఫామ్ 1, ప్లాట్ఫామ్ 8లోనే చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు చూడండి మనకు విశాఖపట్నంలో అయితే. 1 కన్నా 8లోనే ఫుల్ కొంచెం ఫుల్గా అయితే ఉన్నారు. ఇంకా చూసుకుంటే విశాఖపట్నానికి 1:13 నుంచి అయితే బయలుదేరిపోయింది. 1:50 బయలుదేరాల్సింది, 1:13కి అయితే బయలుదేరింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు దువ్వాడ. విశాఖపట్నం రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి VSKP. Visakhapatnam junction. Visakhapatnam నుంచి బయలుదేరినాక నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు దువ్వాడ. విశాఖపట్నం రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి VSKP. చూసుకుంటే టోటల్గా వచ్చేసి 22 కోచ్లు అయితే నడుస్తుంది. 3 ఏసీ చైర్ కార్లు వచ్చేసి మొత్తం 3 అయితే ఉంటుంది. అలాగే చైర్ కార్ టికెట్ వచ్చేసి D8 దాకా అయితే ఉంటుంది. D8 D7 దాకా అయితే ఉంటుంది. ట్రైన్ కానీ చూసుకుంటే మన ట్రైన్ వచ్చేసి ICF, LHB అయితే కాదు. విశాఖపట్నం లోకో షెడ్ కానీ చూసుకుంటే చూడండి, నీళ్ళు లోకల్ అయితే ఉన్నది ఇక్కడ. ఇప్పుడైతే ట్రైన్ అయితే వస్తుంది. సో మన ట్రైన్ వచ్చేసి బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడుతుంది చూడండి. అండ్ ఈ పక్కన చూసుకుంటే మనకు సికింద్రాబాద్ విశాఖపట్నం రివర్స్ వందే భారత్ అయితే వస్తుంది చూడండి. ఫస్ట్ స్టాప్ అయినా దువ్వాడకి అయితే వచ్చేసింది. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి DVD. And ఇక్కడ స్టాప్ కొంచెం చూసుకుంటే మన ట్రైన్కి వచ్చేసి 1 మినిట్. వచ్చేసి దువ్వాడకి అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. 17 నిమిషాలు లేట్లో అయితే వచ్చింది మన ట్రైన్ కూడా. అండ్ దువ్వాడ తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు అనకాపల్లి. ట్రైన్ వచ్చేసి మెయిన్ లైన్లో ఉంది కదా, కొంచెం ఫాస్ట్ అయితే వెళ్తుంది ప్లాట్ఫామ్ మీదే. So bye bye Duvvada railway station. మన ట్రైన్ వచ్చేసి అనకాపల్లికి అయితే వచ్చేసింది. క్రౌడ్ చూడండి ఎంత కిందకైతే ఉన్నారు. ప్లాట్ఫామ్ కూడా చాలా కింద అయితే ఉంది, అందుకనేసి. అనకాపల్లిలో కూడా చూసుకుంటే క్రౌడ్ అయితే మాత్రం మామూలుగా లేదు, ఫుల్గా అయితే ఉన్నారు క్రౌడ్ అయితే చూసుకుంటే. ట్రైన్గా చూసుకుంటే అనకాపల్లి నుంచి అయితే బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి తుని. నెంబర్ 3లో చూసుకుంటే మనకు వచ్చేసి విశాఖపట్నం ప్యాసింజర్ ట్రైన్ అయితే వెళ్తుంది. అనకాపల్లి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి AKP.
Train వచ్చేసి తునికి వచ్చేసింది. తుని రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి TUNI. And ఇక్కడ స్టాప్ 2 minutes. And platform వచ్చేసి ఆ పక్క అయితే వచ్చింది. రాగానే చూడండి, క్రౌడ్ అయితే మొత్తం ఫుల్గా అయితే ఎక్కేసారు మన ట్రైన్లో కానీ చూసుకుంటే ముందర వెనక. ట్రైన్ కానీ చూసుకుంటే అన్నవరం అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. ఇక్కడ స్టాప్ కానీ చూసుకుంటే 1 మినిట్ అయితే ఉండింది మన ట్రైన్. చూడండి, పాత ఐసీఎఫ్ కోచ్ అయితే ఉన్నది, మొత్తం కాలిపోయింది. అన్నవరం రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి ANV. Track నుంచి కూడా టెంపుల్ అయితే జమ్మల దగ్గర కనపడుతుంది చూడండి, పైన టెంపుల్కి. రైల్వే స్టేషన్ నుంచి 30 రూపాయలు ఉంటుంది అన్నవరం టెంపుల్కి అయితే. కింద పంట పొలం అంటే మొత్తం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది వ్యూ మొత్తం చూసుకుంటే. మొత్తం అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది చూడండి వ్యూ మొత్తం చూసుకుంటే. ట్రైన్ వచ్చేసి సామర్లకోట అయితే వచ్చింది. క్రౌడ్ వచ్చేసి ఫుల్ చూడండి ఎంత ఫుల్గా అయితే ఉన్నారు. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే 20 నిమిషాలు డిలే అయితే ఉంది. అయితే జనరల్ అయితే చాలా ఫుల్గా అయితే ఉన్నారు, అందుకే నేనైతే బయట చూపించలేకపోతున్నాను. సో మన ట్రైన్ కూడా సిగ్నల్ అయితే వచ్చేసి వెళ్ళిపోదాం లోపలికి అయితే. చూసుకుంటే మనకు తిరుపతి చూసుకుంటే కాకినాడ టు తిరుపతి వెళ్ళే ట్రైన్ అయితే ఉంది. ఆ ట్రైన్కి సిగ్నల్ ఇక్కడ మన ట్రైన్కి అయితే సిగ్నల్ ఇచ్చి ముందు అయితే పంపించేశారు. సో ఆ ట్రైన్ చూస్తుంటే ఫుల్ స్టాప్లో అయితే ఉన్నది దానికి. సో దానికనేసి మన ట్రైన్కి అయితే సిగ్నల్ ఇచ్చి ముందు అయితే పంపించేస్తున్నారు. కూడా ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. సామర్లకోట రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి SLO. మొత్తం ఫుల్గా అయితే ఉన్నారు ట్రైన్లో మనం చూసుకుంటే. సో అందుకే డోర్ దగ్గరకు వచ్చి ఇప్పుడు వచ్చి అయితే ఇంక ఆడే సీట్లోనే కూర్చోన్నాను. చూసుకుంటే సామర్లకోట నుంచి అయితే బయలుదేరిపోయింది. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి Anaparthi. Samarlakota railway station code వచ్చేసి SLO. So ఇక్కడ చూసుకుంటే బ్యూటిఫుల్ బ్యాప్ 4 లోకోమోటివ్ అయితే ఉంది విజయవాడది. బండి అయితే ఏమాత్రం ఖాళీ అవుతుంది, మొత్తం అయితే ఫుల్ అయితే ఉంది. ఆయన ఏకంగా అయితే జమ్మున అయితే పనుకునేసాడు. బండి అయితే ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నది. ట్రైన్ అయితే మాత్రం స్పీడ్ అయితే మాత్రం కొట్టి పడేస్తున్నాడు, ఏమాత్రం తగ్గలేదు. లాగడం మాత్రం అయితే స్పీడ్ సూపర్గా అయితే లాగుతాను మన ట్రైన్ కానీ చూసుకుంటే, మన రత్నాచల్ సూపర్ ఫాస్ట్ కానీ చూసుకుంటే ఏమాత్రం తగ్గలేదు స్పీడ్ అయితే మాత్రం.
Welcome to Anaparthi. మన ట్రైన్ కానీ చూసుకుంటే అనపర్తికి అయితే వచ్చేసింది. అండ్ ఇక్కడ స్టాప్ కానీ చూసుకుంటే మన ట్రైన్కి 1 మినిట్. అండ్ మన ట్రైన్ కానీ చూసుకుంటే ప్లాట్ఫామ్ నెంబర్ 1కి అయితే వచ్చేసింది. అయితే ద్వారపూడిలో అయితే స్టాపింగ్ అయితే లేదు, సిగ్నల్ ఇష్యూ వల్ల మన ట్రైన్ అయితే నిలిచింది. అండ్ మన ట్రైన్ ద్వారపూడి నుంచి కూడా బయలుదేరిపోయింది. ద్వారపూడి రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి DWP. Location చూసుకుంటే చాలా సూపర్గా అయితే మొత్తం వరి అయితే మొత్తం సూపర్గా అయితే ఉంది. వరి అయితే చూసుకుంటే ఫుల్ ఎక్కువ వరి అయితే ఉంది. ఈ పక్కంతా మొత్తం సగం సగం అయితే పోయినారు. ఇటు పక్కన మనకైతే టెంకాయ చెట్లు వస్తాయి. నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్న వ్యూ మాత్రం చూసుకుంటే. కోచ్లో చూసుకుంటే జనాలు అయితే ఎంఆర్ అయితే ఉన్నారు. అండ్ ఆ ముందర కోచ్లో అయితే ఎక్కువ అయితే ఉన్నారు, మా కోచ్లో కొంచెం లైట్గా అయితే ఉన్నారు క్రౌడ్ కానీ చూసుకుంటే. అండ్ ఈ పక్క కూడా అంతే. సో ఆ ముందర అయితే ఎక్కువ అయితే ఉన్నారు కానీ మా కోచ్లో కొద్దిగానే ఉన్నారు.
అంటే ఎక్కువ అయ్యి దీన్నే జనరల్ ఎక్కువ ఉంది.
కానీ చూసుకుంటే ఇప్పుడు రాజమండ్రికి వచ్చింది. ఇక్కడ అయితే కొద్దిగా ఖాళీగా అయింది మన రత్నాచల్ సూపర్ ఫాస్ట్లో కానీ చూసుకుంటే. అండ్ విశాఖపట్నం నుంచి రాజమండ్రి దాకా ఫుల్గా అయితే వచ్చింది. అక్కడ నుంచి అయితే తగ్గిపోయింది క్రౌడ్గా చూసుకుంటే. ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 1కి అయితే వచ్చేసింది రాజమండ్రికి అయితే. రాజమండ్రి రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి RJY. రాజమండ్రికి వచ్చింది చూడండి ఎంత ఖాళీ అయిపోయింది. సో మన ట్రైన్కి సిగ్నల్ కూడా అయితే వచ్చేసింది రాజమండ్రి నుంచి అయితే. చూడండి వాళ్ళు అయితే అంట ఎక్కద్దు ఎక్కద్దు అంటున్నారు ట్రైన్ లేక. రాజమండ్రిలో చూసుకుంటే ప్లాట్ఫామ్ 1 కానీ చూసుకుంటే ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నది. మన ట్రైన్ కాదు ఇంకా చాలా ట్రైన్ అయితే వస్తుంది దానికోసం అయితే. ఏమాత్రం తగ్గలేదు, ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు రాజమండ్రిలో కానీ చూసుకుంటే. రాజమండ్రి రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి RJY. So ఇక్కడ నుంచి బయలుదేరినాక నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంకా చూసుకుంటే బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడుతుంది చూడండి. మనమైతే లాస్ట్లో ఉన్నాం కదా, క్లియర్ వే కనబడుతుంది, చాలా బాగుంటుంది. ఏమన్నా కర్వ్ అయితే కొడుతుంది చూడండి మన ట్రైన్ కానీ చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ కర్వ్ అయితే కొడుతుంది. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడుతుంది చూడండి, సూపర్గా ఉంది. వా ఏమన్నా ఉంది చూడండి కర్వ్ చూసుకుంటే. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్కి అయితే ఆ బ్రిడ్జ్ పైన అయితే ఎంటర్ అవుతుంది. కానీ చూసుకుంటే రోడ్ కమ్ రైల్వే బ్రిడ్జ్ పైన అయితే ఎంటర్ అవుతుంది. సో పక్కన రోడ్డు పక్కన రైల్వే ట్రాక్ సూపర్గా ఉంది లొకేషన్ మనం చూసుకుంటే. సో మన ట్రైన్ కానీ చూసుకుంటే గోదావరి బ్రిడ్జ్ పైకి అయితే ఎంటర్ అయిపోయింది. బ్యూటిఫుల్ కర్వ్ అయితే కొడుతుంది చూడండి మన ట్రైన్ కానీ చూసుకుంటే.
అండ్ ట్రాక్ సౌండ్ చూడండి, బ్రిడ్జ్ మీద ఏమన్నా అవుతుంది చూడండి ట్రైన్ కానీ చూసుకుంటే. అండ్ వాటర్ కూడా చాలా వరకు తగ్గిపోయింది మనకు కానీ చూసుకుంటే. ఈ రాజమండ్రిలో మనం చూసుకుంటే ఎప్పుడు వాటర్ అయితే ఉంటుంది. అండ్ వర్షాకాలం అంటే ఫుల్ ఫ్లో అవుతూ ఉంటుంది. మనం చూసుకుంటే మొత్తం అరి చెట్లు అయితే ఫుల్గా అయితే ఉంది చూడండి. పాప మళ్ళీ మన ట్రైన్ అయితే మళ్ళీ రొటేట్ అవుతుంది చూడండి. ఇది ఫుల్ కర్వ్ అయితే కొడుతుంది సార్ మన ట్రైన్ కానీ చూసుకుంటే. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది ఈ వ్యూ కానీ చూసుకుంటే కూడా. సూర్యుడు అయితే సన్సెట్ అయితే అవుతున్నాడు. కానీ చూసుకుంటే కొవ్వూరు రైల్వే స్టేషన్ అయితే షిఫ్ట్ చేస్తుంది. ఇక్కడ స్టాప్ లేదు కొవ్వూరులో అయితే. కానీ చూసుకుంటే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. మరి మొత్తం పంట పొలం మొత్తం నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. బ్యూటిఫుల్ సన్సెట్ కూడా అవుతుంది మనకు కానీ చూసుకుంటే. ఆ టెంకాయ చెట్టు చూసుకుంటే అవే హైలైట్గా అయితే ఉంది మనకు చూసుకుంటే చూడండి. చూసుకుంటే మనకైతే వరి అయితే లాస్ట్కి అయితే వచ్చేసింది, అది మొత్తం కోసేసారు. ఇది చూసుకుంటే మనకు వ్యాగ్నర్ లోకోమోటివ్ అయితే వచ్చేస్తుంది, గూడ్స్ కాజీపేట లోకోమోటివ్. ట్రైన్ కానీ చూసుకుంటే నెమ్మదిగా అయితే నిడదవోలు జంక్షన్కి అయితే వెళ్ళిపోతుంది.
ఏదో ప్రేమ చూపించేస్తున్నాను, ఎన్ని రోజులు చూస్తాను నేను అనుకున్నాను.
అండ్ కరువు అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే పడుతుంది చూడండి.
ఇవన్నీ కొని తెచ్చింది నువ్వు అనుకోలేదు.
ట్రైన్ కానీ చూసుకుంటే నిదానంగా అయితే నిడదవోలు జంక్షన్కి అయితే వెళ్ళిపోతుంది. నిడదవోలు జంక్షన్లో మనకైతే స్టాప్ అయితే ఉంది మన ట్రైన్కి. అండ్ కరువు అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే పడుతుంది చూడండి. ఇప్పుడు ట్రైన్ అయితే ఏదో ట్రైన్ అయితే వస్తుంది, ఏం ట్రైన్ అయితే చూద్దాం. అది వ్యాప్ 7 లోకోమోటివ్ అదైతే ఊగేస్తుంది. ఓ అంతోని ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. చూసుకుంటే మొత్తం వచ్చేసి జనరల్ కోచ్లే అయితే ఉంటుంది మనకు. ట్రైన్కి వచ్చేసి నిడదవోలు జంక్షన్కి అయితే వచ్చేసింది. నిడదవోలు జంక్షన్ రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి NDD. And ఇక్కడ స్టాప్ కానీ చూసుకుంటే మన ట్రైన్కి 1 మినిట్. ట్రైన్ కనబడుతుంది కదా, వ్యాప్ 7 లోకోమోటివ్. ఏ ట్రైన్ తెలుసా ఇది? ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఇది. ఓ జనరల్లో చూడండి ఎంతమంది ఉన్నారు చూసుకుంటే. స్లీపర్లో కూడా ఫుల్గా ఉన్నారు ఈ ట్రైన్లో చూసుకుంటే. జనరల్లో స్లీపర్ రెండు ఫుల్ అయిపోయింది ఈ ట్రైన్లో కానీ చూసుకుంటే ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్లో. ట్రైన్ కానీ చూసుకుంటే తాడేపల్లిగూడెంకి అయితే వచ్చేసింది. ప్లాట్ఫామ్ నెంబర్ 3కి అయితే వచ్చింది మన ట్రైన్. అండ్ తాడేపల్లిగూడెంలో కూడా చాలా ఫుల్గా అయితే ఉన్నారు క్రౌడ్ కానీ చూసుకుంటే.
ట్రైన్ వచ్చేసి తాడేపల్లిగూడెం అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. రైల్వే స్టేషన్ కోడ్ వచ్చేసి TD. To Eluru, Eluru railway station code వచ్చేసి ఈ. అండ్ ఇక్కడ చూసుకుంటే ఏదో ట్రైన్ అయితే ఉంది. ఉదయ్ డబుల్ డెక్కర్. ఓ ఎంతమంది క్రౌడ్ అయితే ఉన్నారు చూడండి. లగేజ్ అయినా కూడా దొరికినారట వచ్చి చూసుకుంటే. అండ్ టూరిస్ట్ టికెట్ కూడా ఫుల్ అయిపోతున్నారు. డెక్కర్ వచ్చేసి మనకు గుంటూరు జంక్షన్ నుంచి విశాఖపట్నం జంక్షన్ అయితే వెళ్తుంది. ఇది వచ్చేసి మార్నింగ్ వచ్చేసి మనకు విశాఖపట్నం స్టార్ట్ అవుతుంది. అండ్ వచ్చేసి గుంటూరు ఎండ్ అవుతుంది. మళ్ళీ గుంటూరులో 4 గంటలకు స్టార్ట్ అయ్యి మనకి మళ్ళీ విశాఖపట్నం అంటే రీచ్ అయిపోతుంది ట్రైన్ కానీ చూసుకుంటే. అండ్ అప్పర్ డెక్, లోయర్ డెక్ రెండు అయితే ఫుల్గా అవుతుంది చూడండి. అండ్ మన డబుల్ డెక్కర్ కూడా ఏలూరు నుంచి అయితే బయలుదేరిపోయింది. నుంచి ఏలూరులో కూడా చాలా మంది దిగినారు. ఏలూరు రైల్వే స్టేషన్లో నుంచి ఏలూరు కూడా చాలా క్రౌడ్ అయితే దిగినారు. ట్రైన్ కానీ చూసుకుంటే ఆన్ టైంకి అయితే ఏలూరుకి అయితే వచ్చేసింది. కూడా క్రౌడ్ కూడా చూసుకుంటే చాలా ఫుల్గా అయితే ఉన్నారు. మన ట్రైన్ కాదు, ఇంకా చాలా ట్రైన్ అయితే వస్తాయి దానికోసం అయితే. రైల్వే స్టేషన్ కూడా వచ్చేసి ఈ ఇక్కడ స్టాప్ కానీ చూసుకుంటే 1 మినిట్ అనేది బయలుదేరిపోయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు నూజివీడు. ట్రైన్ కానీ చూసుకుంటే నూజివీడుకి అయితే వచ్చింది, బయలుదేరిపోయింది. ఇక్కడ క్రౌడ్ కానీ చూసుకుంటే కొంచెం ఫుల్గా అయితే దిగినారు. సో నూజివీడు తర్వాత నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు Vijayawada junction. Railway station code వచ్చేసి NZD. ఇక్కడ స్టాప్ కానీ చూసుకుంటే 1 మినిట్ అనేది బయలుదేరిపోయింది మన ట్రైన్. వాళ్ళ చూసుకుంటే మనకు వచ్చేసి ఎల్లో కలర్ లోకోమోటివ్ ఉంది, డీజిల్ లోకోమోటివ్. అలాగే ఇన్ఫెక్షన్ అయితే మన ట్రైన్ వచ్చేసి విజయవాడ జంక్షన్కి అయితే వచ్చేసింది. అండ్ ట్రైన్ నూజివీడులో చూసుకుంటే అరగంట లేట్గా అయితే ఉండింది. అండ్ విజయవాడ జంక్షన్కి వచ్చే కొద్దిగా 3 మినిట్స్ లేటు. బండి అయితే మాత్రం సూపర్ లాగినాడు. ఇక్కడ చూసుకుంటే వ్యాగన్ లోకోమోటివ్ అయితే ఉంది. ఇక్కడైతే లేడీ అయితే పుల్ చేస్తాను మనకు లాడా లోకోమోటివ్. 2లో వచ్చేసి మనకు గుంటూరు నర్సాపురం ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే వెళ్తుంది నర్సాపురంకి అయితే. అంటే మనకు పూరి తిరుపతి, మనం 3లో కానీ చూసుకుంటే మనకు తిరుపతి పూరి ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఉన్నది. పలుకు పలుకుల క్యాష్ ట్రైన్ కానీ చూసుకుంటే తిరుపతి ఎక్స్ప్రెస్ వచ్చేసి మనకు వ్యాప్ 4 లోకోమోటివ్ అయితే తగిలిస్తున్నారు. మనం అయితే విజయవాడకి అయితే వచ్చేసినాం. ట్రైన్ అయితే మొత్తం అయితే ఖాళీ అయిపోయింది. విశాఖపట్నం ఫుల్ అయింది, విజయవాడలో ఖాళీ అయింది ట్రైన్ చెప్పాలంటే.
ఈ రత్నాచల్ సూపర్ ఫాస్ట్ చూసుకుంటే ఈ ట్రైన్ వచ్చేసి మనకు రీసెంట్ గా అయితే 30 సంవత్సరాలకు అయితే అడుగు అయితే పెట్టేసింది. ఈ ట్రైన్ స్టార్ట్ చేసింది వచ్చేసి మనకు అక్టోబర్ 3, 1994లో అయితే స్టార్ట్ చేసినారు.